పటే, ఏ అన్నం పెట్టినావా?
అన్నం చేస్తున్నాను.
పాల ప్యాకెట్ తెచ్చినా చూడు. పొద్దునకి టీకి లేవంటివే.
లేవు, అయిపోయినాయి.
ఏంటంటే సరుకులు కూడా తెచ్చినా ఎవరు విత్తనాలు?
విత్తనాలు నేనే తెమ్మనింది. పేస్ట్ కానీ తెచ్చినాను.
రోజు పొద్దున చూసుకునేది పేస్ట్.
పొద్దున గుర్తొస్తుంది మరి.
పొద్దున గుర్తొస్తుంది.
సర్లే.
అన్నం చేస్తున్నావా రాత్రికి?
అన్నం, చింతపండు చారు, చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నా.
అన్నం, చింతపండు చారు, చిక్కుడుకాయ ఫ్రై.
చిక్కుడుకాయ ఫ్రై.
ఎప్పుడు తెచ్చిండ్రు చిక్కుడుకాయలు?
ఇవి బాగానే 4-5 రోజులైనా. కొంచెం ఉడికించి పక్కన పెట్టుకున్నా.
అవులే, చిక్కుడుకాయ ఫ్రై అన్న.
అన్నీ రెడీ పెట్టేసిన, చింతపండు నానబెట్టిన.
చింతపండు చారు, చిక్కుడుకాయ ఫ్రై. ఏ చింతపండు చారులోకి నంచుకునేదే చిక్కుడుకాయ ఫ్రై?
బాగుంటుంది.
అది సపరేటా?
ఫ్రై మరి నంచుకోవడానికే.
నంచుకోవడానికే.
చపాతీలోకి కానీ బాగుంటుంది.
అవులే, అవులే.
ఇప్పుడైతే నేను చింతపండు చారు అంటే పొద్దున్న కానీ క్యారియర్ కావాలి కదా అని చెప్పేసి రెండు చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఇంట్లో చింతపండు చారు, చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నా. చిక్కుడుకాయలు అయితే ముందే ఉడికించి పెట్టుకున్నా. ఫ్రై కాబట్టి తొందరగా అవుతుందని ఉడికించిన ముందే. చింతపండు చారు కానీ చింతపండు నానబెట్టేసిన.
చింతపండు చారులోకి ఉల్లిగడ్డలు ఇవి?
రెండిట్లోకి.
రెండిట్లోకి?
చిక్కుడుకాయ ఫ్రైకి, చింతపండు చారుకి.
అవులే.
ఇవన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ ఫ్రై, చింతపండు చారు చేస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందైతే అన్నాన్ని పెట్టేస్తున్నాను. అన్నం అయినాకైతే అవి రెడీ చేస్తాను.
అయిపోయింది అన్నము?
అన్నం ఇంకా ఉడకల్లా. నువ్వు లేట్ అయ్యి ఏమో రాలేదని అన్నం పెడితే నేను.
అయిపోయిందిలే మరి అన్నం.
ఇంకెందుకంటే రెండు వంటలు పొద్దున్న చేనికి పోతాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడే రెండు చేస్తున్నా, ఇంకా ఎక్కువ అనమాట.
ఫస్ట్ శనక్కాయ విత్తనాలు అవి తెచ్చి, మధ్యలోకి వచ్చి మరి ఆడ మధ్యలోకి వచ్చినాక పాల ప్యాకెట్ మధ్యకి వచ్చి నీకు.
నాకు తెలుసులే.
ఆ?
ఎట్లా ఇట్లాంటి అంటారని తెలుసు.
ఫస్ట్ చెప్పేకి రాదా?
అలా సాయంత్రం చెప్తే నువ్వు, నేను చెప్పినప్పుడు నువ్వు మర్చిపోతావు, నీకు మతికొచ్చినప్పుడు
చెప్పే వరకు, తెచ్చే వరకు చెప్పాలా? ఆ?
అదే అనుకుంటుంటాను, నన్ను బట్టలే వినలే పగలల్లా.
సరేలే.
పని లేదు కదా.
అన్నం కానీ.
ఆ.
అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అన్నం అయితే చేసేసిన. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రైకి అయితే ఇవన్నీ తీసుకున్నాను నేను. ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, 2 స్పూన్లు శనక్కాయ విత్తనాలు, కొన్ని కొబ్బరి ముక్కలు, కొంచెం జీలకర్ర తీసుకున్నా. ఇవైతే ముందు వేయించుకుందామండి. ఇవి ఎందుకంటే బాగా టేస్ట్ కోసము
వేయించుకోవాలి అన్నీ.
ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలా. వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
చిక్కుడుకాయలకి అవి?
చిక్కుడుకాయ ఫ్రైకి, చిక్కుడుకాయకి.
లైట్గా వేపుకోవాలా?
కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలా. ధనియాలు కానీ వేసినాం కదా, అన్నీ బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇవన్నీ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ గిన్నెలోకి వేసుకుందామండి. ఇవన్నీ మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇది మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు లేకుంటే కారంగానే వేసుకోవచ్చు, బాగుంటుంది.
అవునా, మాడిపోయినా ఏమన్నా?
ఏం మాడిపోలేదు, మాడిపోయింది. ఇది చల్లగా అయ్యే లోపల మనం చిక్కుడుకాయ ఫ్రైకి తర్వాత వేసుకుందాం. ముందు అయితే నూనె వేసుకుందామండి.
ఎంత నూనె?
2 స్పూన్లు నూనె.
2 spoons oil.
నేను చెప్పినా కదా ఇంకా, మరి ఇంగ్లీష్లో చెప్తాను.
నువ్వే చెప్పు.
ఇంగ్లీష్ వాడకం ఎక్కువైంది నీకు. నూనె వేడైనాకైతే కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాం.
కలిసిలేవా? కలుపుతున్నావు?
లేదు, పైన వేసింది జీలకర్ర.
అట్లా కూడా వేస్తారా?
దాంట్లో అంటే అవసరాన
అవసరానికి కదా కలిపి వేసుకోవాలా?
అవసరాన్ని తీసుకున్నప్పుడు అట్లా దాంట్లోకి వేసింది. ఇప్పుడైతే కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. 2 ఎండుమిరపకాయలు, అది కొంచెం చిట్పట అన్నాక కొంచెం కరివేపాకు, ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. దీంట్లో ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నామండి, తొందరగా మగ్గుతుంది. ఉల్లిగడ్డలో కొంచెం ఉప్పు వేస్తే
కొద్దిగా సాల్ట్.
తొందరగా మగ్గుతుంది అనమాట.
బాగా ఫ్రై కావాలా?
కొంచెం బాగా ఫ్రై అయినాక చిక్కుడుకాయలు వేసుకుందాం.
ఎర్రగా.
నేనైతే చిక్కుడుకాయలు ఉడికించుకున్నా కదా అప్పుడే. ఇవి మామూలుగా ఫ్రెష్గా ఉంటే ఉడికించుకునే పని లేదు. కొంచెం 4-5 రోజులు అయినా ఇవి అందుకని చెప్పేసి అయితే ఉడికించుకున్నా నేను, ఫ్రై తొందరగా అవుతుందని.
ఉల్లిగడ్డ అయితే కొంచెం మగ్గిందండి. దీంట్లో ఇప్పుడు కొంచెం ఎల్లిపాయలు వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు వేస్తున్నా ఒక ఐదు.
దంచారు అప్పుడే?
ఇదైతే ఇంక మగ్గుతుంటుంది. మనం మసాలాలు అయితే మిక్సీ పట్టేసుకుందాం.
మిక్సీకి వేసుకోవాలను మసాలా.
ఉందా?
ఉంది, ఆల్ అవుట్ పెట్టేవే ఆ బట్ట అట్లా.
అబ్బా కాలుతుంది. మనం వేయించుకున్న మసాలా అయితే మిక్సీ పట్టేసుకున్నామండి. ఇప్పుడైతే ఇంకా ఉల్లిగడ్డ మగ్గిందా లేదా చూద్దాం. ఇంకా కొంచెం మగ్గాల.
మగ్గాలంగా.
ఇంకా ఉల్లిగడ్డ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. చిక్కుడుకాయలు వేస్తున్నా, ఉడికించుకునే చిక్కుడుకాయలు. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఈ పొడి, మసాలా పొడి, ఇదిగానే వేసేసుకొని కలుపుకోవాలి ఇప్పుడు బాగా.
అంతేస్తావా?
అంతే వేస్తాం మరి, పడుతుంది.
వేసిన మరి అట్లే దాంతో
చూద్దామని.
అట్లా వేసిన కన్నిగా.
ఇప్పుడైతే ఇదంతా బాగా కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. ఉప్పు అయితే వేస్తాను ఇప్పుడు కొంచెం. మనం అప్పుడు ఉల్లిగడ్డ మగ్గేటప్పుడు వేసినాం కదా, ఇప్పుడైతే తగినంత ఉప్పు.
నైస్ ఉప్పే కదా? రాళ్ళుప్పు వాడేదే మర్చిపోతుంది.
రాళ్ళ ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది ఎందుకో.
అంత బాగా మిక్స్ చేసుకోవాలన్న.
నువ్వులుగానే వేసుకోవచ్చు ఉంటే టేస్ట్ బాగా వస్తుంది.
చిక్కుడుకాయ ఫ్రై కదా?
చిక్కుడుకాయ ఫ్రై.
యూట్యూబ్ పెట్టినాక రకరకాల ఫ్రైలు చేస్తున్నావు.
ఫ్రైలా? ఇంతకుముందు అయితే వంకాయ వెల్లుల్లి కారం చేసిన. ఇప్పుడైతే ఇంకా ఏమి?
ఇంకోటి ఇత్తనాలు వేసి చేసింటి చూడు ఇంకోటి. ఇత్తనా బెండకాయ ఫ్రై.
బెండకాయ. బెండకాయలో శనక్కాయ విత్తనాలు వేసి అది కానీ సేమ్ ఇట్లే ప్రాసెస్ భలే ఉండే.
బాగా టేస్ట్ ఉండే అది కూడా.
ఇప్పుడైతే ఇది 2 నిమిషాలు మగ్గించుకున్నామండి. ఇది ఇవన్నీ మసాలాలు వేసినాం కదా,
మగ్గాలని కొంచెంసేపు.
అంతా బాగా మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు ఇట్లా మగ్గించుకుందామండి మూత పెట్టేసుకొని. ఈ లోపల నేను చింతపండు చారుకి అయితే రెడీ చేస్తాను.
చింతపండు చారు ఏమేమి?
చింతపండు అప్పుడే నానబెట్టేసినాను నేను.
ప్రాసెస్.
ఇదైతే ఇప్పుడు ముందు తీసేద్దాం. ఇదంతా చింతపండు రసం తీసుకొని ఈ పిప్పి అంతా తీసేద్దాము. చింతపండు అయితే బాగా పిసికేసుకుందామండి. ఇదంతా తీసేద్దాం పిప్పి. ఒకసారి కడిగి నానబెట్టినప్పుడే.
బాగుంటుందా చింతపండు చారు?
బాగుంటుంది.
ఉల్లిగడ్డలు అవన్నీ వేసేదానికి బాగా టేస్ట్ వస్తుంది కదా.
పచ్చి పులుసు తిన్నావా లేదా?
తిన్నాలే.
మరి అట్లా ఉంటుంది. ఇప్పుడు మనం చింతపండు పులుసు అయితే తీసుకున్నాం కదా, దీంట్లో మనకి పులుపు తగ్గట్లు నీళ్ళు అయితే వేసుకుందామండి.
తగినన్ని. మనుషులను బట్టి, పులుపుని బట్టి.
అంతే.
మంది ఎక్కువ ఉంటే కొన్ని ఎక్కువ వేసుకునేది.
చింతపండు తీసుకునేదాన్ని బట్టి.
అవునులే.
ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కారం వేసుకుందామండి. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారము, తగినంత ఉప్పు.
సాల్ట్ తగినంత.
ఉప్పు. మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకుందామండి.
అన్నీ కలిపేదేనే?
అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేది.
అవునులే, మరిగించేదేనా? Easy process.
కొత్తిమీర అయితే చిన్నగా కట్ చేసుకోవాలండి.
కరివేపాకు కూడా.
కరివేపాకు కానీ వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి చిక్కుడుకాయ ఫ్రై కలుపుకుందామండి, లేదంటే మరి అడుగంటుతుంది. చిక్కుడుకాయ ఫ్రై చపాతీలోకి కానీ బాగుంటుంది.
అయిపోయింది ఇంకా చిక్కుడుకాయ ఫ్రై.
అదంతా కలిపేసుకునే వరకు ఉన్నాయి, మగ్గుతుంది. కొంచెం గరం మసాలా ఉంటే వేసుకోండి. నేనైతే మసాలా వేయడం లేదు ఇంకా, అప్పుడే ధనియాలు వేసినాను కాబట్టి. ఇప్పుడైతే ఇవన్నీ వేసుకున్నాం కదండి మనము, ఇదంతా బాగా కలిపేసుకుందాం. అంటే కలిపేసుకునేది అంటే ఇట్లా బాగా పిసుక్కోలేదు.
అవునులే.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ వేసినాం కదా, కొత్తిమీర, కరివేపాకు, టేస్ట్ బాగుంటుంది అనమాట ఇట్లా ఇది ఇట్లా పిసుక్కుంటే.
అవునులే, అంత బాగా రసం లెక్క అవుతుంది.
మనం కొత్తిమీర అన్నీ బాగా టేస్ట్ వస్తుంది.
ఇప్పుడైతే బాగా ఇవంతా కలిసేటట్లు పిసికేసుకున్నాం కదండి. ఇప్పుడు బెల్లం ముక్కలు వేసుకున్నాం కొంచెం.
కొంచెం బెల్లం.
చింతపండు చారు కదా, అందుకని చెప్పి కొంచెం బెల్లం.
చింతపండుని కంట్రోల్ చేస్తుందని పులుపుని.
కంట్రోల్ కాదు.
బ్యాలెన్సా?
ఏమంటారు?
బ్యాలెన్సేలే.
ఇప్పుడైతే ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. మన చిక్కుడుకాయ ఫ్రై కానీ రెడీ అయింది. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేస్తా.
చిక్కుడుకాయ ఫ్రైకి ఇంక ఎండింగ్ ఇచ్చినావు నువ్వు.
అయిపోయింది, దించేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని ఇదైతే పొయ్యి మీద పెట్టేస్తున్నాం కదా.
చింతపండు చారు పొయ్యి మీద పెడుతున్నావు.
ఇదైతే ఇంకొక 15 నిమిషాలు ఉడకల్లా బాగా.
ఇదైతే ఇదైతే అనొద్దు, చింతపండు చారు అను.
చింతపండు చారు అయితే ఇంక 15 నిమిషాలు అయితే ఉడకాలండి.
అట్లా.
తర్వాత మనం దీనికి తిరువాత పెట్టుకుందాం.
ఇదైతే ఇదైతే అంటే ఏందవుతుంది?
ఏందవుతుంది?
అర్థమవుతట్లు చెప్పాలా. ఉడకాల? ఎంతసేపు ఉడకాలి?
ఒక 15 నిమిషాలు.
బాగా మరగాలను.
చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయింది. చింతపండు చారు అయితే ఉడకబట్టిందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాము.
బాగా మరుగుతుంది కదా. ఉప్పు అయిందో లేదో చూసావా?
చూస్తా మరి, ఇంకేమన్నా తక్కువ వస్తే వేసుకునేకి వస్తుంది.
చూడు.
కొంచెం పడుతుంది ఉప్పు.
పడుతుందా? వేయి కొద్దిగా.
కొంచెం ఉప్పు వేస్తున్నా, సరిపోతుంది ఇప్పుడైతే.
ఇంకా ఎంతసేపు మరగాల?
ఇంకా ఇప్పుడు ఉడకబట్టింది ఇది. ఇంకో 10 నిమిషాలు అయితే మరగని.
బాగా మరిగినంత బాగుంటుంది కదా. చింతపండు చారు చిక్కుడుకాయ ఫ్రై నంచుకునేదాను ఈరోజు.
నంజుకున్నాను తినచ్చు, అన్నం లేకన్నా తినచ్చు, చపాతీ లేకన్నా తినచ్చు.
అవును, నంచుకుంటారు ఎవరు కంపల్సరీ నంచుకునే ఉండాల.
అంటే చింతపండు చారులోకి కాంబినేషన్ చిక్కుడుకాయ ఫ్రై చేసిన అనమాట.
అవును, అట్లా చెప్పు. కాంబినేషను కాంబినేషన్ ఎలా?
కాంబినేషన్.
ఇవేంటికే?
ఇవి తిరువాతకి రెడీ చేస్తా.
తిరుపతి పెట్టాలి కదా.
చారు ఉడికినాక తిరువాత వద్దా?
నేను మర్చిపోయినా తిరువాత.
తిరువాత లేకుండా చారు తింటావా?
అవునే. ఏమి అయిపోయినా చింతపండు చారు?
చింతపండు చారు అయితే బాగా ఉడికింది. ఒక 15 నిమిషాల పైన అయింది ఇది.
చిన్న వాసన, మంచి వాసన వస్తుంది కదా.
బాగుందా? తింటే బాగుంటుంది.
తింటే బాగుంటుంది తెలిసేలే.
ఇప్పుడైతే ఇది దించేసుకుందామండి. దించేసుకొని ఇంకా మనం తిరువాత పెడితే ఇంకా అయిపోతుంది, చారు రెడీ అవుతుంది.
తిరువాతను.
1.5 స్పూన్ నూనె వేస్తున్నా తిరువాతకి.
నాలుగైదు ఎల్లిపాయలు, కొంచెం అవి ఎర్రగైనాక జీలకర్ర ఆవాలు వేసుకుందాం.
ఏ సౌండ్ రాలేదే ఎల్లిపాయలు?
ఎల్లిపాయలు సౌండ్ రాదు ఎక్కువ.
కదా?
జీలకర్ర ఆవాలు వచ్చేది. రోజు వంట చూస్తా, ఈ ఎల్లిపాయలు సౌండ్ వస్తుంది.
ఏ సుర్ర ఉంటాయి కదా.
జీలకర్ర ఆవాలు అయితే.
కరివేపాకు అయితే చట్పట్ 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 అంటుంది. నూనె వేడయ్యలేదా?
ఇంకా కొంచెం వేడి కాలేదు.
మరి అట్లా చెప్పు. చూడు, ఇప్పుడు వస్తుంది కొద్దిగా. నాకే తిక్కొని చేస్తుంది చూడు నన్ను. చూడు ఇప్పుడు.
ఇంకా దగ్గర పోతే నేను నీకు చిట్లుతాను చూడదు.
అట్లా అంటుంది అని నేను అనింది.
మరి ఈరోజు ఫుల్ పని ఎక్కువ అయిపోయి నాకు. వచ్చినాక బట్టలు పిండేది.
ఇంక చింతపండు చారు అన్నం తిని పండుకునేది సప్పరించి.
కరెక్ట్ చింతపండు చారు చేసినా చూడు. ఎందుకంటే నాకు పని ఎక్కువైంది, చింతపండు చారు అయింది.
చింతపండు అయింది ఇంకా.
అదే కదా. రోజు కుప్పలు పెడుతుంటే ఈరోజు శనగకట్ట పెరిగేది కాబట్టి కొంచెం బిర్రే. ఇంకా కొన్ని జీలకర్ర ఆవాలు.
కొద్దిగా జీలకర్ర ఆవాలు.
ఎండుమిరపకాయలు. ఇవన్నీ కొంచెం ఎర్రగైనాక అయితే ఇంకా కరివేపాకు వేస్తున్నా లాస్ట్లో. తర్వాత అయితే రెడీ అయిందండి. ఇంక ఇప్పుడు మనం చారులోకి వేసుకుందాం.
అయిపోయిందా?
వెంటనే మూత పెట్టేసుకుంటే ఆ తర్వాత మంచి వాసన అంతా చారుకు పట్టుకుంటుంది. మరి ఒక నిమిషం ఉన్నాక తీద్దాం మూత.
గాలికి పోతుందని లేకుంటే.
గాలికి కాదు. మూత పెడితే మంచి వాసన వస్తుంది.
అవులే.
మనం తర్వాత ఏంటి పెట్టుకునేది మళ్ళీ.
ఇంక తీ.
కొంచెం దాని సౌండ్ బంద్ అయినాక అయితే మూత వేసుకుందాం.
అయిపోయినా బంద్ అయ్యలే.
చింతపండు చారు రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా
కలుపు.
మనకు కొంచెం ఉల్లిగడ్డ కొంచెం పచ్చి తినాలనుకుంటే కొంచెం అట్లా వేసుకోవచ్చు పైన.
అవులే.
బాగుంటుంది టేస్ట్.
అన్నం అన్ని పెట్టు మరడా. చిక్కుడుకాయ కూర, చింతపండు చారు, అన్నం.
ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ ఫ్రై, అన్నము, చింతపండు చారు చేసినాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఫ్రైకి అయితే అట్లా మసాలాలు అయితే కొంచెం శనక్కాయ విత్తనాలు లేదంటే నువ్వులు కానీ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది.
ఏ చూస్తావా?
చూస్తా ఎట్లుందా. బాగుంది టేస్ట్, సూపర్. చింతపండు చారు కానీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నము. ఈరోజు వంట అయితే మాది ఇవి: చింతపండు చారు, చిక్కుడుకాయ ఫ్రై, అన్నం. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. Bye friends.